Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం పరిస్థితి ఇలా అయిందేంటి? గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక ప్రభుత్వంపై ఏడాది కాలంలోనే తీవ్రమైన వ్యతిరేకత ఉందనే మాట వినిపిస్తోంది. నిప్పు లేనిదే పొగరాదనే సామెత చందాన ఎంతో కొంత వాస్తవం లేనిదే ఇలాంటి ప్రచారం జరగడానికి అవకాశం ఉండదు. ఒకసారి వ్యతిరేకత మొదలైతే అది ప్రజానీకంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇది దిగిపోయే ప్రభుత్వమని మెజారిటీ ప్రజానీకం నమ్మితే ఆ రోజు నుంచే రాజకీయ పతనం ప్రారంభమైనట్టే. ఇప్పుడు ఇలాంటి దయనీయ స్థితిని కూటమి ప్రభుత్వం ఎదుర్కొంటోంది. కూటమి పాలిట ఇది అత్యంత ప్రమాదకర సంకేతం. ఎటు మన ప్రభుత్వం మళ్లీ రాదని మానసికంగా కూటమి ప్రజాప్రతినిధులు కూడా ఒక నిర్ణయానికి వస్తారు. అప్పుడు దీపం ఉండగానే ఇంటిని చక్కదిద్దుకోవాలనే తలంపుతో ప్రజాప్రతినిధులు మరింత బరి తెగించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కొంతమంది కూటమి ప్రజాప్రతినిధుల అరాచకాన్ని గమనిస్తే ఇదే సంకేతం వెలువడుతోంది. ఎటు మనకు వచ్చే ఎన్నికలలో సీటు ఇవ్వరని, ఒకవేళ ఇచ్చినా గెలవలేమనే భావన కూటమి ఎమ్మెల్యేల్లో క్రమంగా పెరుగుతోంది. మరీ ముఖ్యంగా కూటమిలోని పార్టీల ద్వితీయ శ్రేణి నాయకులు తమ ప్రజాప్రతినిధి పేరు చెప్పుకుని పేటరేగిపోతున్నారు. చివరికి సొంత పార్టీలకు చెందిన వాళ్లను కూడా వేధించడానికి వెనుకాడడం లేదు. ఈ నేపథ్యంలో రానున్న రోజులలో కూటమి శ్రేణుల్లో నిరుత్సాహం, మనకెందుకులే అనే నిస్పృహ ఏర్పడతాయి. ఇప్పటికే అలాంటి ఆలోచన వాళ్లల్లో మొదలైంది. మరోవైపు ycp లో దూకుడు పెరుగుతోంది. దీనికి కారణం కూటమికి ప్రజలలో పరపతి తగ్గుతోందని గ్రహించడమే. బాగా చెడ్డ పేరు తెచ్చుకుంటున్న ప్రజాప్రతినిధుల్లో మొదటిసారి ఎన్నికైన వాళ్లే ఎక్కువగా ఉండడం ఆందోళన కలిగిస్తోంది. వీళ్ల దృష్టి ఎన్నికలలో పెట్టిన భారీ పెట్టుబడిని రాబట్టుకోవడమే. అందుకే ఏం చేసైనా సరే కోట్లను కొల్లగొట్టాలనే ఏకైక ధ్యేయంతో ప్రకృతి వనరులు, ఇతరత్ర వాటిని దోచేసేందుకు బరితెగించారు. అందుకే ఏడాది పాలనలోనే వీళ్లేం పాలకులు అని జనం తిట్టుకునే పరిస్థితిని తెచ్చుకున్నారు. మరోవైపు ప్రభుత్వ పెద్దగా సీఎం చంద్రబాబు నాయుడికి పూర్తిగా పాలనపై అలాగే ఎమ్మెల్యేలపై పట్టు తప్పింది. వీళ్ళింతే మనమేమీ చేయలేమనే నిర్ణయానికి చంద్రబాబు వచ్చినట్టుగా ఆయన వ్యవహార శైలి చెబుతోంది. మొత్తానికి కూటమి పాలనకు కౌంట్ డౌన్ మొదలైందనే ప్రచారం ఊపందుకుంది. అది కూడా ఎన్నికలకు ఇంకా 4 ఏళ్ల సమయం ఉన్న పరిస్థితి. ఈ ప్రతికూల రాజకీయ వాతావరణాన్ని అధిగమించడం చంద్రబాబుకు అతిపెద్ద సవాల్.